Welcome to Vision five T V. Anil Ravipudi blockbuster కొట్టడానికి చాలానే కష్టపడుతున్నాడు. కానీ ఇంతవరకు హిట్లు, సూపర్ హిట్లు, యావరేజ్లతోనే సరిపెట్టుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఆ హీరోకి కెరీర్ హైయెస్ట్ ఇవ్వడంతో అనిల్ రావిపూడి పనితనం మాత్రం బాగానే పనికి వస్తుంది. అలా కళ్యాణ్ రామ్, రవితేజ, సాయి ధరమ్ తేజ్ వంటి వారికి మంచి హిట్లు ఇచ్చాడు. ఎఫ్ టూ మాత్రమే దిల్ రాజుకి భారీ హిట్గా నిలిచింది. ఎఫ్ త్రీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడింది. జనాలు ఆ మూవీని తిరస్కరించారు. మహేష్ బాబు స్థాయికి తగ్గ కథ కాదని సరిలేరు నీకెవరని టైంలో ఫ్యాన్స్ అనుకుంటున్నారు. స్టార్ హీరోని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడని, వాడుకోలేదని అనిల్ రావిపూడి మీద విమర్శలు వచ్చాయి. అయితే బాలయ్యని మాత్రం కాస్త డిఫరెంట్ లుక్లో చూపించాడు. శ్రీలీలకు మంచి పాత్రను ఇచ్చాడు. భగవంత్ కేసరి అంటూ మళ్ళీ రొటీన్ మూవీనే తీసినా కూడా జనాలు ఓ మోస్తరు విజయాన్ని అందించారు. భగవంత్ కేసరి మూవీ వచ్చి ఏడాది అయిన సందర్భంగా నిర్మాత సాహు గారపాటి ఇలా డైరెక్టర్కి కారును గిఫ్ట్గా ఇచ్చారు. ఈ కల్చర్ ఎక్కువగా తమిళనాడులో వ్యాప్తి చెందింది. ఇక్కడ బ్లాక్ బస్టర్లు ఇస్తున్న దర్శకులకు కోట్ల కోట్లు పెట్టి లగ్జరీ కార్లను నిర్మాతలు గిఫ్ట్లుగా ఇస్తుంటారు. ఇప్పుడు ఇలా సాహు గారపాటి తన దర్శకుడికి లగ్జరీ కారును గిఫ్ట్గా ఇచ్చాడు. టయోటా వెల్ఫైర్ కారును బహుమతిగా ఇచ్చాడు. అనిల్ రావిపూడి ఇచ్చిన ఈ కార్ ధర కోటికి పైగానే ఉంటుందని తెలుస్తుంది. అనిల్ రావిపూడి తీసిన ఈ ఈ మూవీని తమిళంలో విజయ్ రీమేక్ చేస్తాడని అప్పట్లో గాసిప్స్ వినిపించాయి. అనిల్ రావిపూడి ఇప్పుడు వెంకీ మామతో సంక్రాంతికి వస్తున్నాం అనే రోమ్ కామ్.